ఈరోజు మేము ఇక్కడ జడ్సన్ అన్న ఏడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. జడ్సన్ అన్న గారిని పరామర్శించడానికి రావడం జరిగింది. అయితే మేము ఇన్ని రోజుల నుంచి కూడా నిరుద్యోగులు అందరూ కూడా ఎందుకు కొట్లాడుతున్నారు అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. నిరుద్యోగులు ఇంతకుముందు పాత గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ వేసి దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేది కరెక్ట్ టైంలో, కరెక్ట్ షెడ్యూల్ టైంలో దాన్ని పెట్టడం జరగలేదు. కాబట్టి అదే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఇదే revanth reddy ఏమన్నాడు ఆ రోజు, నేను వస్తే ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేస్తా, నేను వస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తా, నేను వస్తే ఇంకేదో చేస్తా. ఏం చేసినావా నువ్వు? ఏం చేసినా ఇవాళ దాకా ఏం చేయలేదు. ఉట్టి లొట్టపీసి మాటలు చెప్పినావు అంతే, అంతకుమించి ఏం చేయలేదు. ఇప్పటికైనా కూడా మేమందరం ఏం డిమాండ్ చేస్తున్నామంటే నిరుద్యోగుల అందరి తరఫున ఒకటే డిమాండ్. డిమాండ్ ఏంటంటే group one one is to హండ్రెడ్లో మనకి ఇంటర్వ్యూస్ జరగాలి. అలాగే group three two and three పోస్టులు పెంచి వాటిని ఎగ్జామ్ రీషెడ్యూల్ చేయాలి. దాన్ని ఎప్పుడు ఎప్పుడు చేస్తాము ఏందనేది ఒక డేట్ని కరెక్ట్గా ప్రకటించాలి. అలాగే టెట్ ఎగ్జామ్ మొన్న జరిగింది. యాక్చువల్గా యాజ్ పర్ the rule ఏదన్నా గవర్నమెంట్కి సంబంధించిన ఎగ్జామ్ జరిగితే ఇంకో ఎగ్జామ్ జరగాలంటే minimum forty five days difference ఉండాలి. టెట్ ఎగ్జామ్ జరిగి correct twenty five to thirty days డిఫరెన్స్లోనే DSC exam పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది అది మీరే ఆలోచించుకోవాలి. అదే అట్లే అదేవిధంగా ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేస్తామని చెప్పారు. ఫార్టీ సిక్స్ జీవోని తీసుకురావడం వల్ల ఇబ్బంది ఉంది అని మీకు తెలుసు. తెలిసినాక మీరు రద్దు చేస్తామని చెప్పి మళ్ళీ వచ్చినాక ఈ వంద రోజులు దాటి ఏ ఏం చేస్తున్నావు నువ్వు పెద్ద మనిషివి? మళ్ళీ వంద రోజులు దాట వంద రోజుల లోపలనే అన్నీ చేస్తా రాగానే నిరుద్యోగుల పక్షాన్ని నించుటా అన్నోనివి. ఇవాళ నిరుద్యోగుల పక్షాన్ని నించోడానికి చిత్తశుద్ధి లేదు నీకు. నీకు పక్కన పార్టీల నుంచి ఎవరిని పిలిచి కండువాలు వేపిద్దామా అనే చిత్తశుద్ధి తప్ప నిరుద్యోగుల గురించి ఏం చేయాలనే చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడో మీ వీళ్ళందరూ ఈ గొడవలు పెట్టుకోకపోతుండే. ఇప్పుడు నేనే ఉన్న ఎగ్జాంపుల్, నేను నేను ఎందుకు ఈ విద్యార్థి పార్టీలో చేరినా, నాకేం అవసరం? అలా మీ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే మీరు కూడా అదే చేస్తారు కాబట్టి నేను విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున నేను తిరుగుతున్నాను, అందుకే కొట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చేసిన ఉంటే ఏం నా జాబ్ నేను మంచిగా చేసుకుంటుండే కానీ వ్యతిరేకంగా నేను ఎందుకు చేస్తుండే చెప్పు. ఒకసారి ఆలోచించండి గవర్నర్ revanth reddy గారు. మీ అట్లనే జడ్సన్ అన్న ఇవాళ చేస్తున్న పోరాటానికి మేమందరం కూడా ఇక్కడ వచ్చి మద్దతు తెలుపుతున్నాం. మేమే కాకుండా యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలన్నీ కూడా జడ్సన్ అన్న చేసే ఈ న్యాయమైన పోరాటానికి వాళ్ళందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళందరూ ఏమంటారో అదే కార్యాచరణని మేము ముందుకు తీసుకువెళ్తామని మీ అందరికీ సభాముఖంగా తెలుపుతున్నాను. Thank you.